Welcome to my channel Harichandu seven three eight two channel. Friends, ఈరోజు Araku వెళ్ళడం జరిగింది. ఇక్కడ కాఫీ చెట్ల దగ్గరికి వచ్చామండి. చాలా బాగుందండి లొకేషన్ అయితే, చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ కాఫీ తోటలు చూడండి ఎంత బాగా పళ్ళు ఉన్నాయో చూసారా. అవన్నీ కాఫీ పిక్కలు ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయో. అన్నీ బాగున్నాయి చూడండి, ఎంత అవన్నీ బాగా పళ్ళు ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయండి. మీరు ప్రతి ఒక్కరు చూడండి. చూడండి ఇక్కడ నెక్స్ట్ వుడెన్ బ్రిడ్జికి వెళ్తున్నామండి. చాలా బాగుందండి ఇది వుడెన్ బ్రిడ్జి. ఇప్పుడు కొత్తగా కట్టారండి అరకులోని. మన కాఫీ అమ్ముతారు కదండి, కాఫీ పౌడర్లు అమ్ముతారు కదా, ఆ పక్కనేనండి. చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఎప్పుడైనా Araku వస్తేలా ఉంటే కంపల్సరీగా చూసి. ఇవన్నీ ఎక్కువ ఫోటోషూట్లు, ఫోటోలు, వెడ్డింగ్లు అన్నీ అవుతాయండి. చాలా బాగుందండి లొకేషన్ ఇది. మీరు ప్రతి ఒక్కరు చూడండి, మిస్ అవ్వకండి. ఇవన్నీ తమలపాకు చెట్లు అండి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి తమలపాకు చెట్లు. మా వాళ్ళు అయితే రెండు చెట్లు పీకేయండి, ఇంటి గుడికి వెళ్ళిపోదాం అన్నారు. చాలా బాగున్నాయండి ఇవి. ఇవన్నీ తమలపాకు చెట్లు అండి ఇవన్నీ ఇవన్నీ అదైతే ట్రాఫిక్ అయిపోయిందండి, అందుకే కారులో నుంచి వీడియో తీస్తున్నాను. ఇవన్నీ చాలా బాగున్నాయండి చూడండి. అన్ని కాఫీ తోటలు, నెక్స్ట్ అవన్నీ తమలపాకు చెట్లు అండి. ఇవన్నీ ఎంత పచ్చగా ఉన్నాయో చూసారా, చాలా బాగున్నాయండి. ఇక్కడ చెట్లు అయితే మంచి చాలా మంచి లొకేషన్గా ఉన్నాయండి. ఇక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉండదు కాబట్టి చాలా ఆరోగ్యం బాగుంటుందండి అందరికీ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడికి నెక్స్ట్ ఇక్కడికి వెళ్తున్నామండి, వుడెన్ బ్రిడ్జికి దగ్గర పక్కనేనండి ఇది. ఇంకా ఇవన్నీ కా చూడండి ఎంత బాగున్నాయి చెట్లు ఇవి. ఇవన్నీ కాఫీ పౌడర్లు అమ్ముతారు కదండి ఇవి. అన్నీ చూడండి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ బళ్ళు ఆపేసి ఇక్కడే కొనుక్కుంటారండి ఇవన్నీ. కాఫీ పౌడర్లు, నెక్స్ట్ మసాలా టీ పొడులు, ధనియాలు, మొత్తం అన్ని రకరకాల పొడులన్నీ ఇక్కడే ఉంటాయండి. ఇవన్నీ చూడండి. ఇక్కడ తేనె కూడా అమ్ముతారండి. అవన్నీ రకం మెంతులు కానీ రకరకాల ప్యాకెట్లు అమ్ముతారండి. ఇదండి వుడెన్ బ్రిడ్జి, చాలా బాగుంటుందండి. ఇదైతే పిల్లలకైతే యాభై రూపాయలండి, అదే పెద్దవాళ్ళకి యాభై రూపాయలండి, సారీ పెద్దవాళ్ళకి యాభై రూపాయలు, పిల్లలకైతే ట్వంటీ రూపీస్ అండి. ఇది లోపలికి వెళ్ళడానికి ఇంకా తయారు చేస్తానండి, ఇంకా పూర్తిగా అవ్వలేదు ఏదిని. ఇగండి లోపలికి వచ్చాను చూడండి ఎంత బాగుంది. మా పాప చూడండి ఎంత ఫాస్ట్ పరిగెడుతుందా మా పాప, చాలా ఫాస్ట్ పరిగెడుతుంది. ఇగండి ఇవన్నీ కాఫీ చెట్లు, ఇవన్నీ చూడండి. ఇటుపక్క అటుపక్క అన్ని కాఫీ చెట్లేనండి ఇవన్నీ. అవన్నీ కాఫీ తోటలు ఇవన్నీ. ఇగండి ఇవన్నీ ఎక్కువైతే విలేకరులు కానీ ఫోటోషూట్లు కానీ చాలా మంది వస్తున్నారండి ఇక్కడికి. చాలా బాగుందండి ఇదైతే. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మినిమం అయితే వన్ కిలోమీటర్ ఉంటుందండి ఆ చివరి ఈ చివరి నడడానికి. చాలా బాగుందండి, ప్రతి ఒక్కరూ చూడండి. ఎప్పుడైనా Araku వచ్చేలా ఉంటే కంపల్సరీగా ఇది కాఫీ పొడి అమ్ముతారు కదండి, పక్కనే ఉంటుందండి రైట్ సైడ్. మన విశాఖపట్నం నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, Araku నుంచి వస్తే రైట్ సైడ్ ఉంటుంది. చూడండి చాలా బాగుంటుందండి ఇది. కాకపోతే ఇది ఎక్కువ నాసుది ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలండి, అందరూ చూసుకొని ఎక్కండి. ఈ బ్యాక్ సైడ్ నుంచి ఎక్కాలండి ఇది. దాని ఇంకా కరెక్ట్గా ఇంకా వే వే అయితే ఇంకా ఇవ్వలేదు. ఈ కింద నుంచి లోపల నుంచి వెళ్ళాలండి అలాగన.
కాబట్టి జనాలు ఎక్కువ అవడం వల్ల తోపులాటకు వెళ్తున్నారండి. కాకపోతే కొత్తగా కట్టారు కదా, అంతగా వింటారులేండి. మా అబ్బాయి చూడండి ఎంత ఫోటోలు తీసేస్తున్నాడు. అలాగన ఎవరెవరికో ఫోటోలు తీసేస్తున్నాడు, అందరికీ వీడియోలు ఫోటోలు అలా తీస్తూనే ఉంటాడు. సెల్లాడి చేతిలో ఛార్జింగ్ అయిపోయినంత వరకు తీస్తూనే ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదన్నీ కింద నుంచి చెట్లు అండి. కరెక్ట్గా నా అంత హైట్లు ఉన్నాయండి చెట్లు ఇవన్నీ. అలా కింద నుంచి వెళ్ళగానే పైకి ఎక్కుతామని చూడండి. చాలా బాగుందండి ఫ్రెండ్స్, మీరు అందరూ చూడండి తప్పనిసరిగా. Araku వచ్చేలా ఉంటే అందరూ చూడండి, ఫ్యామిలీతో వచ్చి ఫోటోలు బాగుంటుందండి, చాలా బాగుందండి. కాకపోతే జర్నీ చేసుకుంటూ కొంచెం జాగ్రత్త చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. నా వంతు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తప్పుగా అనుకోకండి. చాలా బాగుందండి. ఇక్కడ ఉగ్గిసి అయితే చాలా మొగ్గలేపనండి. మా పిల్లలు అయితే ఫోటోలు తీసుకుంటూ తీసుకుంటున్నారండి. ఇవన్నీ చూడండి ఎంతమంది ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటారు. ఇవన్నీ ఇవన్నీ చెక్కలు తాడి చెట్లతో కట్టారండి. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి చూసారా, చాలా బాగుంది చూసారా. ఇవన్నీ చూడండి ఎంత లొకేషన్ ఉంది. అని మొబైల్తో తీస్తానండి, అంత క్లారిటీ రాపోవచ్చు, మీరు తప్పుగా అనుకోకండి. సెల్తో తీస్తున్నాను కాబట్టి అంత నీట్గా రాపోవచ్చు. చూడండి ఎంత బాగుందో. చాలామంది అండి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఇది బాగా పాపులర్ అయ్యిందండి ఇది బ్రిడ్జి, చాలా బాగుందండి ఇది. చూడండి ఇవంతా ఇవ్వండి ఇంకా తయారు చేస్తున్నారండి అక్కడక్కడ మీ ఇక్కడ దిగ్గొడుతున్నారు ఇంక మేకలు అవిని. ఇగండి కాకపోతే మీ స్టెప్స్ ఎక్కుతప్పుడు జాగ్రత్త చూసుకోండి. ఒకవేళ ఫోటో తలుపు మీద ఉంటే స్టెప్స్ కానీ ఎక్కిపోతే చూసుకోండి, తనుకొని పడిపోతారు. చూసుకొని ఎక్కండి మేడం ఎవరైనా. చూడండి చాలా బాగా తయారు చేశారండి, బాగుందండి. ఆ చివరి వరకు ఉందండి. మీరు ఎంత చూడండి అలా చూపిస్తాను చూడండి, ప్రతి ఒక్కరు చూపిస్తాను. చివరి వరకు వెళ్ళండి, అలా చూడండి. ప్రతి ఒక్కరు సెల్ఫీ తీసి అలా సెల్ఫీలేనండి, ఫోటోలు సెల్ఫీలు కెమెరాలు అన్నీ మొత్తం అన్నీ చాలా బాగా తీసుకుంటారండి అందరూ. లొకేషన్ అందరికీ నచ్చుతుందండి, చాలా బాగుందండి. ఇదిగోండి ఆ చివరి వరకు అండి చూడండి, ఎండింగ్ అదండి. మళ్ళీ అట్టించి మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేది, మళ్ళీ అట్టించి పేస్ వెనకాల లేదండి, వే లేదండి. మళ్ళీ ఎలాగెళ్ళాం మళ్ళీ అదే వెనక్కి వెనక్కి రిపీట్ వచ్చేయాలండి. చాలా బాగుందండి ఇది లొకేషన్ అయితే అందరికీ నచ్చిందండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువైపోయింది, అక్కడి నుంచి వచ్చాం బయటికి. ట్రాఫిక్ చూడండి ఎంతమంది ఉన్నారు. లైన్కి మూడు బస్సులు వచ్చేయడం వల్ల ట్రాఫిక్ ఎక్కువైపోయిందండి బాగాన. దానితోడు ఇక్కడ ఆపడం వల్ల చాలా బెస్ట్ అండి అందరికి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.